నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు జరుపుకోవడానికి గల కారణాలేంటి? తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడినందుక? తెలంగాణ ప్రజలకు ఎంత మోసం చేశారంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను ఏ ఒక్క పార్టీకి సపోర్ట్ చేసి నేను వీడియో చేయట్లేదు. ఒక తెలంగాణ బిడ్డగా ఈ తెలంగాణ ప్రజలకు మాయ మాటలు చెప్పి ఓట్లు వేపించుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు ఎందుకని ప్రశ్నించడానికి మాత్రం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏమిచ్చిండ్రు వాళ్ళు? అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, చేశారా? ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. తెలంగాణ రైతులకు ఏమన్నా న్యాయం జరిగిందా? తెలంగాణ నిరుద్యోగులకు న్యాయం జరిగిందా? పక్క రాష్ట్రాలకు వెళ్ళి యాభై వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినామని రేవంత్ రెడ్డి స్పీచ్లు ఇస్తున్నారు. నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో యాభై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చారా? ఇచ్చిన ప్రతి అభ్యర్థితో ఒక వీడియో తీపించుకొని సోషల్ మీడియాలో వైరల్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎక్కడిది రుణమాఫీలు కరెక్ట్ చేశారా? రైతు భరోసా వేశారా? పింఛన్లు పెంచుతామన్నారు, పింఛన్లు పెంచారా? ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండా ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఎక్కడి ఎక్కడ బాయే వీళ్ళ మాటలన్నీ, ఎక్కడ బాయే? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా కూడా గొడవలే. ఇది ఇంతకు కాంగ్రెస్ పాలన లేక ఒకే వర్గం పాలన చేస్తుందా? ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ముంగల్కొచ్చి ఏ ఒక్క సమస్య గురించి పరిష్కరించడం లేదు. మొన్నటికి మొన్న లగచర్ల గ్రామంలో అతి కిరాతకంగా దళిత వర్గాల బిడ్డలను, ఆదివాసీ బిడ్డలను పోలీసులు లాఠీలతోటి కొట్టిన కూడా అక్కడ ఏ ఒక్క ప్రభుత్వ నాయకుడు వాళ్ళకు మద్దతుగా లేడు. ప్రతిపక్ష పార్టీలు వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తాడు. ఎందుకని వీళ్ళ విజయోత్సవాలు ఏం సాధించారని, తెలంగాణ బిడ్డలకు వాళ్ళు ఇచ్చిన మాట మీద ఏ మాట మీద నిలబడ్డారని వీళ్ళు ఈ విజయోత్సవాలను జరుపుకుంటున్నారని మేము ముక్కు సూటిగా అడుగుతున్నాం. రాహుల్ గాంధీ గారు అధికారంలోకి రాకముందు తెలంగాణలో భారీ భారీ స్పీచ్లు ఇచ్చారు. తెలంగాణ ప్రజలకు ఏం అన్యాయం జరిగినా, ఎక్కడ ఎలాంటి సమస్య వచ్చినా నేను వచ్చి వాళ్ళ పక్కన ఉంటానని చెప్పిండు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అరాచకాలైనాయి, ఎన్నో మానభంగాలైనాయి. ఎంతో మంది పేద విద్యార్థులు గురుకుల పాఠశాలలలో కరెక్ట్ సదుపాయాలు లేక ఇంచుమించు నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ అరాచకాలు చూసిన రాహుల్ గాంధీ గారు మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఒక్కసారన్నా అతను ప్రజల పక్షాన మాట్లాడిందా? అధికారంలోకి వచ్చింది కథం, వేరే రాష్ట్రం చూసుకోవాలి, వేరే రాష్ట్రంలో ఎలా గెలవాలి అని ప్లానింగ్ చేసుకోవాలి. అక్కడ మాయమాటలు చెప్పి ఆ ప్రజలను మోసం చేయడమే వీళ్ళది ఒక సిద్ధాంతం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో జరిగే పాలన తెలంగాణ ప్రజలందరికీ ఇప్పటికిప్పుడే అర్థమైపోయింది. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు రాని లోకల్ బాడీ ఎలక్షన్స్ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా ఈ వన్ ఇయర్ వరకు వెయిట్ చేపియలేదు. గ్రామాలలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ ప్రతి దాని ఎమ్మెల్యేకు చెప్పలేము కదా. ఆ గ్రామంలో ఒక నాయకుడు ఉంటాడు కదా, సర్పంచ్. మరి అలాంటి సర్పంచ్ లేనప్పుడు వీళ్ళు ఆ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి?
తెలంగాణ రైతులకు ఎంత మోసం చేశారు? తెలంగాణ నిరుద్యోగులకు ఎంత మోసం చేశారు? ఇదంతా ఎండబెట్టడానికే ఈ వీడియో. మీరు విజయోత్సవాలు జరుపుకుంటుంటే, జేజేలు కొడుతుంటే, మీరు పాటలు పాడుకొని తెలంగాణ ప్రజలకు మోసం చేసి విజయోత్సవాలు ఏ రకంగా మీరు జరుపుకుంటారు? కనీసం మీకు సోయాన ఉందా? తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన మాట ఒక్కటైనా నిలబెట్టుకున్నారా? జనగణన అని చెప్పి, కులగణన అని చెప్పి జనగణన చేస్తున్నారు. అసలు ఈ జనగణన అంటే ఏందో కూడా ప్రజలకు అర్థం కాబట్టి వస్తుండ్రు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటుండ్రు, వెళ్ళిపోతుండ్రు. గతంలో గత ప్రభుత్వం కూడా సమగ్ర సర్వే నిర్వహించారు. దాని నుంచి ఎలాంటి యూజ్ అని ఉందా? ఎట్లాంటి యూజ్ లేదు. సబ్బండ వర్గాలకు, బహుజన వర్గాలకు బరాబర్ అన్యాయం జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలందరూ కూడా. నా పార్టీ నీ పార్టీ కాదు బాయ్, తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. మరి ఎందుకు మీరు అబద్ధపు మాటలు చెప్తారు? ఇంతవరకు కూడా అసలు ఆ గ్యారెంటీల మీద కూడా వాళ్ళ ఒక్క మాట కూడా తెరపడం లేదు. ఎందుకని? హైడ్రా పేరు చెప్పి ప్రజలను అక్కడ మళ్ళీ వాళ్ళ మైండ్ అక్కడ మిస్మరేజ్ చేస్తున్నారు. ఇక్కడ లగచర్లలో ఈ సమస్య, ఎక్కడ చూసిన సమస్యల పేరిటనే వైరల్ చేస్తున్నారు తప్ప ఆ ఆరు గ్యారెంటీల గురించి ఏ ఒక్క నాయకుడైనా, ఏ ఒక్క అధికారంలో ఉన్న నాయకుడైనా అడుగుతున్నాడా? ఏ ఒక్కరు కూడా అడగటం లేదు. అయినా కూడా వీళ్ళు విజయోత్సవాలు జరుపుకోవడం అనేది బరాబర్ ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడి మీరు విజయోత్సవాలు జరుపుకోండి, లేదంటే తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు జరుపుకోవడానికి గల కారణాలు. ఎందుకని ఎందుకని జరుపుకుంటున్నారు? తెలంగాణ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా జరుపుకుంటున్నారా? మరి తెలంగాణ మహనీయులు ఎవ్వరు లేరా జరుపుకోవడానికి? తెలంగాణ మహనీయుల సందర్భంగా కూడా పెద్ద పెద్ద సభలు జరుపుకోవాలి, మరి ఎందుకు జరుపుకోరు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు దయచేసి ఇట్లాంటి వ్యక్తులను గెలిపించుకున్నందుకు మీరు ఆలోచించుకోవాలి. ప్రజల పక్షాన నిలబడే నాయకుడు కావాలి, ప్రజలను మోసం చేసే నాయకుడు కాదు. ఇదే మిత్రులారా, ఈ వీడియో ఏ ఒక్క పార్టీకి సపోర్ట్ చేసి కాదు. నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా అబద్ధం ఉంటే బరాబర్ నన్ను కూడా ఖండించండి, నేను శిరస్సొంచుతా. తెలంగాణ ప్రజలను నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, మోసం చేసింది.